గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఈ నెల పద్నాలుగో తేదీన మెగా జాబ్ మేళా జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ కార్యాలయంలో శనివారం విడుదల చేశారు. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జలగం రామారావు హైస్కూల్ ప్రాంగణంలో ఈ జాబ్ మేళా జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. నలభై కంపెనీల ద్వారా పదకొండు వందల మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామని చెప్పారు. టెన్త్, ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్ వంటి కోర్సులు పూర్తి చేసిన వారు జాబ్ మేళాకు హాజరై ఉద్యోగ అవకాశాలు పొందాలని సూచించారు.
నమస్కారం. ఎన్నికల వాగ్దానాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామన్నటువంటి మాటని ధృవీకరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో గడిచినటువంటి మూడు నెలల నుండి జాబ్ మేళాను ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో భాగంగా రేపు మే పద్నాలుగో తారీఖున గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జలగం రామారావు హై స్కూల్లో, నా సెంటర్లో ఉన్నటువంటి జలగం రామారావు హై స్కూల్లో ఉదయం తొమ్మిది గంటలకు ఈ జాబ్ మేళా ప్రారంభించబడతా ఉంది. అందులో దాదాపు టీసీఎస్, అలాగే ఎమరాను, హెటిరో, అలాగే అరబిందో ఫార్మా ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా నలభై కంపెనీలు పార్టిసిపేట్ చేయబోతా ఉన్నాయి. దాదాపు పదకొండు వందల అరవై మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యోగాల అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ జాబ్ మేళాలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే సద్వినియోగం చేసుకోమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. పదవ తరగతి నుండి పీజీ వరకు చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం, సువర్ణ అవకాశం. దీన్ని పూర్తిగా, ఎందుకంటే పదో తరగతి చదివి ఇప్పుడు చదువుకునేటువంటి అవకాశం లేక ఇవాళ ఉన్నటువంటి కాంపిటీషన్లో ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నటువంటి యువతకు ఈరోజు కేవలం ఉద్యోగాలే కాదు, వ్యాపారవేత్తలుగా మారడానికి అవకాశం ఉంటే వాళ్ళకు కావాల్సినటువంటి నైపుణ్యాల్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకొని ముందుకు సాగుతూ ఉంది. Permissions total.
వర్క్ చేస్తున్నాను. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు మన గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగవ తారీఖున మనకి మెగా జాబ్ మేళా అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో గౌరవ శాసనసభ్యుల గారి ఆదేశాలతో మనము నిరుద్యోగ యువతకి ఎక్కువ సౌకర్యం కల్పించాలని, ఎక్కువ కంపెనీలు తీసుకురావాల్సిన ఉద్దేశంగా ఆదేశించారు. కాబట్టి సార్ ఆదేశాల ప్రకారము సుమారు నలభై మూడు కంపెనీలు ఆ రోజు మనకి ఉద్యోగ మేళాలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో వీళ్ళకి వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ నుంచి బీటెక్ వరకు tenth, intermediate, I T I and P G ఎవరైనా సరే మనకి ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టు కంపెనీస్ ఉన్నాయి. సో అన్ని సెక్టార్లు కవర్ అయ్యే విధంగా మేము ప్లాన్ చేయడం జరిగింది. సో దీ దీంట్లో వచ్చేసి మనకి స్టార్టింగ్ శాలరీ పదివేల నుంచి స్టార్ట్ అవుతుంది, మ్యాక్సిమం ముప్పై ఐదు వేలు ఇస్తారు. సో ఫ్రెషర్స్ శాలరీస్ కాబట్టి బేస్డ్ ఆన్ వాళ్ళ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ని బట్టి కూడా శాలరీ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో మనకి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మార్నింగ్ సార్ ఆధ్వర్యంలో ఇనాగ్రేషన్ చేసి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి సార్ చేతుల మీదుగా ఆఫర్ లెటర్లు కూడా డిస్ట్రిబ్యూట్ జరగడం జరుగుతుంది. సో ఎవరైతే నిరుద్యోగ యువతి ఉన్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించి మన నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ యువతులు ఎక్కువగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి త్వరగా వారు జాబ్లో సెటిల్ కావాల్సిందిగా కోరుచున్నాము. Thank you అండి. అదేవిధంగా మీడియా ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమం ద్వారా ఎక్కువ నిరుద్యోగులకి సేవ చేస్తున్నందుకు, మీరు కూడా మాకు సహకరిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.